Phone tapping వ్యవహారంలో బీఆర్ఎస్ కాంగ్రెస్ నేతల మధ్య మాటల తూటాలు పేలుతున్నాయి. బీఆర్ఎస్ నేతల సూచనలతోనే ఫోన్ ట్యాపింగ్ చేసినట్లు విచారణలో బయటపడిందని, నిఘా పోలీస్ వ్యవస్థల్ని దుర్వినియోగం చేశారని టీపీసీసీ ఉపాధ్యక్షుడు నిరంజన్ ఆరోపించారు. కారణమైన వారిని అసెంబ్లీకి రాకుండా బహిష్కరించాల్సిన అవసరం ఉందన్నారు. కాంగ్రెస్ కు కోరుట్ల ఎమ్మెల్యే సంజయ్ కౌంటర్ ఇచ్చారు. బీఆర్ఎస్ ను బద్నాం చేసేందుకు కాంగ్రెస్ స్కామ్ల నుంచి దృష్టి మరల్చేందుకు ఆరోపణలు చేస్తున్నారని ఫైర్ అయ్యారు.
కేసీఆర్, హరీష్ రావుల సూచనల మేరకే ట్యాపింగ్ జరిగిందనే విషయాన్ని వారు చెప్పడం జరిగింది. బీజేపీ, బీఆర్ఎస్ పోలీస్ నిఘా సంస్థలను, ఈడీని, సిబిఐని ఏ విధంగా తమ రాజకీయ స్వార్థానికి ఉపయోగించుకుంటున్నాయన్న విషయంలో ఒక స్పష్టత వస్తుందన్నమాట మీకు మనం చేస్తున్నాం మనం చేస్తా ఉన్నాను. ఏ పోలీస్ ఆఫీసర్ కూడా నిబంధనలకు అతిక్రమించకుండా పనిచేసే విధంగా కట్టడి చేయాల్సినటువంటి అవసరం ఉంది.
కాంగ్రెస్ పార్టీ నేను ఏం కోరుతా ఉన్నానంటే, మీ పని చేయండి. మీరు ఏం చేస్తా ఉన్నారు? ఫోన్ ట్యాపింగా? ఎస్. మీరు ఫోన్ ట్యాపింగ్ కేసు పెట్టినారా? ఎస్. నిజ నిజాలను బయట పెట్టండి. Let us go to the court, let us fight it out. అప్పుడు ఇప్పుడు ఇంతకుముందే ఆల్రెడీ మా ముఖ్యమంత్రి గారు చెప్పినారు, మళ్ళీ మళ్ళీ చెప్పినారు, దాంట్లో మాకేం సంబంధం లేదు, ఏమైనా సంబంధం ఉంటే మేము we are we will abide by the court అని చెప్పి కూడా చెప్పినారు. కావాలని రోజు పొద్దున వాళ్ళని పావులా వాడుకొని ఒకరోజు హరీష్ రావు గారి పేరు చెప్పడము, ఒకరోజు కేసీఆర్ గారి పేరు చెప్పడము, వీళ్ళు కూడా దీంట్లో మాతో చేయించారని చెప్పి చెప్పడము, ఎవరి మీదో బురద జల్లడము, అంతకుముందు ఉన్న ప్రా బీఆర్ఎస్ ప్రభుత్వం మీద బురద జల్లడం తప్ప ఇంకొక పని చేయట్లేదు ఈ ప్రభుత్వం. ఎప్పుడు చూసినా కూడా ఒక ఒక లీక్. ఏమైందయ్యా స్కామ్ గ్రెస్ కాంగ్రెస్ పార్టీ మీరు మళ్ళీ స్కాములు మొదలుపెట్టినారు, అప్పుడే ఆరు నెలల్లోనే ప్రజలు మీ మీద తిరగబడతా ఉన్నారంటే ఇంకొక కొత్త లీక్, ప్రజల దృష్టి మార్చాలి.